చాలా రోజుల తర్వాత అయితే, అంటే రెండు సంవత్సరాల తర్వాత రోజుల తర్వాత చాలా గొడవల తర్వాత చాలా ప్రాబ్లమ్స్ తర్వాత అయితే మొత్తానికైతే ఇండియాకి అయితే వెళ్తున్నాను. బండి అయితే నేను తోలుతున్నా. మనోనికి కొంచెం హార్ట్ పెయిన్ వచ్చిందంటే నాకు ఇచ్చాడు. Hello hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఇండియాకి అయితే బయలుదేరిపోతున్నాను. సో చాలా రోజుల తర్వాత, చాలా గొడవల తర్వాత, చాలా ప్రాబ్లమ్స్ తర్వాత అయితే మొత్తానికైతే ఇండియాకి అయితే వెళ్తున్నాను. సో కోవిడ్లకు నాకు గొడవలు ఏం కాదు. సో కొన్ని నేనే కొన్ని అనవసరమైన పనులు చేసి దానివల్ల కొంచెం ఇదైంది. వేరే వాళ్ళకి వీసా తీసిన, సో వాళ్ళు వచ్చానే వెళ్ళిపోదాం అనుకున్నా. సో తనైతే రాలేనమాట, కొంచెం ప్రాబ్లం అయింది, అందుకే నేను ఇంత లేట్ అయింది. ఇలాంటి ఎప్పుడో పోవాల్సింది. ఇంటికా నుంచి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నా. నన్ను వదలనీకైతే గుండుగాడు వచ్చాడు. ఇప్పుడైతే దావలో ఉంటాం. జస్ట్ ఇప్పుడే ఇచ్చాడు పాస్పోర్ట్, తీసుకొని అయితే బయలుదేరాము. చాలా రోజుల తర్వాత అయితే, అంటే రెండు సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ నా పాస్పోర్ట్ నా చేతికి అయితే వచ్చింది. సో ఈ కువైట్కి వచ్చే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, మన పాస్పోర్ట్ వాళ్ళైతే తీసుకుంటారు. సో జైల్లో ఖైదీలు ఎట్లా ఉంటారు అట్లా అన్నమాట. పాస్పోర్ట్ లేకపోతే ఇక్కడ మనం మళ్ళీ మన ఇండియాకి పోనీకి కూడా ఉండదు అనమాట. సో ఖచ్చితంగా పాస్పోర్ట్ అయితే ఉండాలి. వాళ్ళు అయితే రాగానే ముందు పాస్పోర్ట్ అయితే తీసుకుంటారు. సో ఎక్కడికి పారిపోలేరు అనేసి పాస్పోర్ట్ అయితే తీసుకుంటారు అనమాట. మూడు గంటలకు ఎయిర్పోర్ట్లో ఉండాలి. ఇప్పుడు మూడు అయితే అయ్యింది, అయితే అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ కల్లా వెళ్తాము, ఏం కాదు. అర్ధ గంట అట్నో ఇట్నో ఏం కాదు, అయిపోతుంది. ఈ నుంచి వెళ్తుంటే కొంచెం టెన్షన్గా ఉంది, ఎయిర్పోర్ట్లో ఏం జరుగుతుందా ఏంది ఏందని. ఎన్నిసార్లు పోయినా కానీ ఈ టెన్షన్ అయితే ఇట్నే ఉంటుంది, కొత్తగా అన్నట్టే ఉంటుంది అనమాట. బండి అయితే నేను తోలుతున్నా. మనోనికి కొంచెం హార్ట్ పెయిన్ వచ్చిందంటే నాకు ఇచ్చాడు. ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. మామూలుగా అయితే ఈ రూట్లో వెళ్ళకూడదు. బ్లూ సింబల్ ఇక్కడ ఎల్లో కలర్ సింబల్ ఉంది కదా, ఇది దాటి వెళ్ళకూడదు అనమాట. ట్రాఫిక్ ఎక్కువ అంటే ఇది దాటి ఇట్లా అయితే వచ్చేసాను.
నేను కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళేది మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి తెలియదు, అలాగే నా సబ్స్క్రైబర్స్కి కూడా ఎవరికి తెలియదు. సో నా క్లోజ్ ఫ్రెండ్స్కి తప్పితే ఎవరికి చెప్పలేదన్నమాట.
আমি গিয়া আমি গিয়া হি टूटा नहीं जाता আমি গিয়া আমরা গিয়া
సో ఇప్పుడు నేనైతే ఇండియాకి అయితే వెళ్తున్నాను. ఇండియాకి వెళ్ళిన తర్వాత మా ఫ్యామిలీకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దామనేసి నేను చెప్పకుండా అయితే బయలుదేరుతున్నాను. కానీ నేను అనుకుంది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. నేను ఒక మిస్టేక్ అయితే చేశాను. సో నేనేం మిస్టేక్ చేశానో మీకు తెలియాలంటే ఫుల్ వీడియో అయితే చూడండి.
साला मैं ब्रेक मार रहा हूँ।
మొత్తానికైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను. జజీరా ఎయిర్లైన్స్ అయితే టికెట్ బుక్ చేశారనమాట. సో టర్మినల్ ఫైవ్లో అయితే ఉందన్నమాట. టర్మినల్ ఫైవ్ ముందుకెళ్తే లాస్ట్లో ఉంటుందన్నమాట. సో ఇది ఎయిర్పోర్ట్లో పార్కింగ్ ఏరియా అనమాట, రైట్ సైడ్లో ఉండేది.
टर्मिनल फाइव सीधा आगे जा,
ఇవన్నీ ఎయిర్పోర్ట్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టర్మినల్ అనమాట. సో ఇప్పుడు మనకైతే టర్మినల్ ఫైవ్ వచ్చింది, ముందుకు వెళ్ళాలన్నమాట.
सीधा पुलिस वाला को पूछ यार।
ఇది కాకుండా దాని ముందర ఇంకొకటి ఉంది.
उधर है ये शीला की भी छोड़ दिया एक दिन।
టర్మినల్ ఫైవ్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను అనమాట. దిగేసి లగేజ్ మొత్తం తీసేసుకున్నా. వాడైతే కార్ పార్కింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాడు. సో ఇప్పుడైతే నేను లగేజ్ మొత్తం తీసుకొని ఎయిర్పోర్ట్లోకి అయితే వెళ్తున్నా.
अच्छा ठीक है।
సో లగేజ్ తీసుకొని లోపలికి అయితే వచ్చాను అనమాట. సో బోర్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు లగేజ్ అయితే ముందు అయితే వెయిట్ చెక్ చేసి బోర్డింగ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ ఎంత ఉందని చెక్ చేయడానికి వెళ్ళి అక్కడ చెక్ చేసి వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది అనమాట. సో ఎక్కువ ఉన్న దగ్గర అయితే మొత్తం అంతా లగేజ్లోంచి వేస్టేజ్ మామూలుగా ఎక్కువ థింగ్స్ ఏమన్నా ఉంటే తీసేయాలని అవన్నీ మొత్తం అయితే తీసేసి ఇప్పుడు అయితే బోర్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో వీనికైతే బాయ్ చెప్పేసి ఇప్పుడు బోర్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. లగేజ్ చెకింగ్ మొత్తం అయిపోగానే బోర్డింగ్ తీసుకొని సో వెయిటింగ్ హాల్లో అయితే కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కాలి. ఎయిర్పోర్ట్కు ఫ్లైట్ జాయిన్ చేయలేదన్నమాట. సో డైరెక్ట్ ఎక్కనికైతే లేదనమాట. ఇప్పుడు బస్ ఎక్కి ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి ఫ్లైట్ ఎక్కాలని. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే బస్సులో ఉన్నాము, ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చాము, దిగుతున్నాం ఇప్పుడు. అదే ఎదురుగా జజీరా అని కనపడుతుంది కదా, అదే ఫ్లైటు. నేను బస్సు దిగి వచ్చేటప్పుడైతే ఈ బస్సు డ్రైవర్ అయితే నన్ను గుర్తుపట్టి నన్ను అయితే అడుగుతాడు, నువ్వు యూట్యూబర్ కదా అని. చూడండి, నేను నార్మల్ ఒక చిన్న యూట్యూబర్ని. సో ఎవరైనా నన్ను చూసి గుర్తుపట్టినారంటే ఆ సంతోషం చెప్పలేను అనమాట. చాలా సంతోషం అనిపించింది మనసుకు. సో ఇలా గుర్తుపట్టినప్పుడల్లా ఏదో తెలియని ఒక ఫీలింగ్ అనమాట, నన్ను కూడా గుర్తుపడుతున్నారని. సో ఇదంతా ఇదంతా నా సబ్స్క్రైబర్స్ వల్లే అనమాట. ఈ విమానం ఎక్కుతుంటే నాకు విమానం ఎక్కినట్టు ఫీల్ లేదు. నాకు ఎలా ఉందంటే పల్లెటూర్లలో ఎర్ర బస్సు లైన్ ఎక్ లైన్ నిలబడుకొని ఎక్కుతాం చూడు, అలా అనిపిస్తుంది. ఇది చూడండి ఎంత క్యూ ఉండారో జనాలు. సో వీళ్ళందరినీ దాటుకొని వెళ్ళాలి లోపలికి.
అర్థం కావట్లేదు.
ఎలాగోలా లైన్ క్యూ నిలబడుకొని ఫ్లైట్ లోపలికి అయితే వచ్చేసాను. ఈ విండో సీట్ చూడండి, ఫ్లైట్ ఎలా వ్యూ కనపడుతుందో. ఎదురుగా ఫ్లైట్ అయితే జజీరా ఫ్లైట్ అయితే ఒకటి స్టాప్ చేసి ఉన్నారు. ఇంకా ఇలా అన్నమాట. సో ఒక్కొక్క ఎయిర్లైన్స్ ఒక్కొక్క దగ్గర అయితే స్టాపింగ్ ఉంటుంది. వీటికి కూడా బస్సులు ఎలా అయితే స్టాపింగ్ ఉంటాయో వీటికి కూడా అలానే అన్నమాట. సో మొత్తానికైతే ఫ్లైట్ ఎక్కి కూర్చున్నాను. వీళ్ళందరూ చూడండి. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ రెండు సంవత్సరాల తర్వాతే ఇంటికి వెళ్ళే వాళ్ళే అనమాట. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీని కలుస్తున్నారు కాబట్టి ఆ సంతోషం మాటల్లో చెప్పలేరు వీళ్ళు. వీళ్ళే కాదు, నేను కూడా అంతే. ఫ్లైట్ ఎక్కి కూర్చున్న కొద్దిసేపటికైతే ఫ్లైట్ ఎగిరే టైం అయితే అయ్యింది. సో ఫ్లైట్ ఎగిరే ముందు ఫ్లైట్ క్రష్ అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఎయిర్ హోస్టర్లు అయితే ముందే ఇలాంటి జాగ్రత్తలు అయితే చెప్తారనమాట. ఇక్కడైతే ఆవిడ చెప్తుంది చూడండి. ఎయిర్ హోస్టర్ జాగ్రత్తలు చెప్పిన వెంటనే ఫ్లైట్ గాల్లోకి అయితే ఎగిరింది. చూడండి గాల్లోకి ఎగిరే వ్యూ ఎలా ఉంటుందో. ఫ్లైట్ ఎగిరిన తర్వాత కువైట్ వ్యూ చూడండి ఎలా కనపడుతుందో. మొత్తం అంతా లైట్లే, వీధి వీధికి సందు సందుకు. సో అందుకనే ఇంత లైటింగ్ అయితే కనపడుతుంది. సో పైనుంచి అయితే వ్యూ అయితే మామూలుగా లేదు. ఫ్లైట్లో నా పక్కనే తెలుగులో కూర్చున్నారనమాట. సో ఇదిగో ఈ పక్కన కూర్చున్నారు కదా, ఈ అన్న అక్క అనమాట, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. సో వీళ్ళు చాలా మంచిగా అయితే మాట్లాడినారు. మొత్తం నాకు ఫ్లైట్ జర్నీ మొత్తం నాకు ఎలాంటి బోరింగ్ అయితే అనిపించలేదు. దిగేంత వరకు మాట్లాడుతూనే ఉన్నారు ఇద్దరు.
మొత్తానికి ఫైవ్ అవర్స్ జర్నీ తర్వాత అయితే హైదరాబాద్లో అయితే ల్యాండ్ అయ్యామన్నమాట. ఇప్పుడే ఫ్లైట్ దిగి బయటికి అయితే వచ్చాను. ఇతనైతే తెలుగు అతనే, నాతో మాట్లాడుతూ నాతో పాటే వస్తున్నారు. నా పక్కనే కూర్చున్న ఆ అన్న, అన్న వైఫ్ ఇంకా రాలేదు, వెనకలు అయితే వస్తున్నారు. సో నేనైతే ముందైతే వెళ్ళిపోతున్నాను, తొందరగా వెళ్ళిపోవాలని. సో ఇదే అన్నమాట హైదరాబాద్ ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్లో మొత్తం చెకింగ్ అయిపోతానే బయటకు వచ్చి సో నేనైతే ట్యాక్సీ బుక్ చేసుకున్నా. ట్యాక్సీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ట్యాక్సీ అతనికి ఫోన్ చేస్తే ఒక పది నిమిషాల్లో వస్తా అన్నాడు. సో ట్యాక్సీ అతను రాగానే ట్యాక్సీ ఎక్కి నేనైతే బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఈ ట్యాక్సీ అతను ట్యాక్సీ ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు ట్యాక్సీ దిగేంత వరకు నన్ను ఏదో ఒక క్వశ్చన్ అడుగుతూనే ఉన్నాడు. సో కువైట్లో ఏం చేస్తావు, కువైట్కి ఎప్పుడు వెళ్ళావు, కువైట్లో శాలరీ ఎంత, ఇట్లా చాలా క్వశ్చన్స్ అయితే అడిగాడు. సో అన్నిటికీ సమాధానం అయితే చెప్పా అనమాట. మొత్తానికైతే బస్ స్టాప్లో అయితే నన్ను దించి తనైతే వెళ్ళిపోయాడు. సో ప్రైవేట్ బస్సులు ఏవి ఈ టైంలో ఉండవు అనమాట. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయితే అవుతుంది. సో ఈ టైంలో ఆర్టీసీ బస్సులో ఉన్నాయన్నమాట. ఈ బస్సు ఎక్కి అయితే నేనైతే బయలుదేరుతున్నాను. సో ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. ఏదో ఒక బస్సు అనేసి ఎక్కేసాను అనమాట. మొత్తానికైతే కళ్ళు మూసుకొని నిద్రపోయి లేచి చూసేసరికి అయితే కర్నూలు దాటి అయితే వచ్చేసాను. ఇవన్నీ కర్నూలు దాటిన తర్వాత వచ్చే కొండలు అనమాట. ఇవి చూడండి, రాళ్ళ కొండలు ఎలా ఉన్నాయో. మా ఊరికి దగ్గరలో చాల్మార్ అని ఉంది. చాల్మార్లో దిగి ఆటో మాట్లాడుకొని ఆటో ఎక్కి మా తమ్ముడిని రమ్మని చెప్పి సిమ్ము కొనిచ్చుకొని బ్రష్ చేసుకుంటూ వెళ్తున్నా ఇంటికి ఆటోలో. సొంత ఊరికి కన్న వాళ్లకు దూరంగా ఉంటూ కష్టపడే గల్ఫ్ కార్మికులందరూ చాలా గ్రేట్ అబ్బా. సో ఇలాంటి సిచ్యువేషన్ కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తారు గల్ఫ్ కార్మికులు. సో నేను కూడా అంతే, ఈరోజు అయితే ఇంటికి వెళ్తున్నాను. సో ఎలా రిసీవ్ చేసుకుంటారా, ఎలా తీసుకుంటారా అనే ఒక ఫీలింగ్ మామూలుగా లేదు. సో ఇంటికి వెళ్ళి వాళ్ళని చూస్తున్నాను అన్న సంతోషం మామూలుగా లేదు. ఇప్పుడు వెళ్తున్నాను. ఇదేమో ఒక్లేర్ అనమాట. ఇది దాటుకొని వెళ్ళిన తర్వాత కొద్ది దూరంలో మా ఊరు ఉంది. మా వాళ్ళకు సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని ఎంతో ఆశతో అయితే వచ్చాయన్నమాట ఇంటికి. మాది ఒక చిన్న విలేజ్ అనమాట. సో నా కెమెరా బ్యాటరీ పోవడం వల్ల వీడియో రికార్డ్ చేయలేకపోయాను, ఫోన్ కూడా బాగాలేదు. సో అందుకనే ఇంకా వీడియో అయితే అది పెట్టట్లేదు. ఇదిగో ఇదే మా హౌస్, ఇది కనపడుతుంది కదా వైట్ కలర్లో, ఇదే మా హౌస్ అనమాట. మా ఇంటికి ఎదురుగానే చర్చి ఉంది, ఇదిగో ఇదే చర్చి. సో ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇంతవరకు స్కిప్ చేయకోకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.